అయితే balakrishna గారు ఆనందంగా ఆయన హిందూపురంలో గెలిచాడు. ఆయన మూడోసారి హ్యాట్రిక్.
ఆ! ఆ! ఆ!
పోనీ అలా చెప్తాం హ్యాట్రిక్.
మరి ఆయన గెలిచిన సంతోషం మాట్లాడితే ఆయన <clears throat> కూటమి గెలిచింది, ఆయన గెలిచారు, అంతా గెలిచింది.
కూటమి గెలిచింది, ఆయన హ్యాట్రిక్ మూడోసారి.
మూడోసారి కాదు, ఆయన 30 సారి నుంచున్నా కూడా <chuckles> ఆయనే గెలుస్తారు. అందులో నో డౌట్. మరి సరదాగా ఆయన పంచుకుంటే, ఆయన సంతోషాన్ని పంచుకుంటే, నిజానికి ఈ రోజున చాలా సంతోషమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజు ఇది. అఖిలాంధ్ర తెలుగు ప్రజలు మరి వారందరూ కూడా మరి కూటమికి ఇంత ఘన విజయాన్ని చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీరు ఇచ్చిన ఈ విజయం ఇది సామాన్యమైనటువంటి విజయం కాదు. ఒక ప్రధాన పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా మా కూటమికి విజయాన్ని చేకూర్చారు. వారు సంక్షేమానికంటే అభివృద్ధికి పెద్దపీట వేశారని చెప్పాలి. మరి బావగారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా సోదరుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి ఇంకా చక్కటి కూటమిలో మాకు భాగస్థులైనటువంటి బీజేపీ వారు, మరి ఇంతమంది కష్టాన్ని వృధా పోనివ్వకుండా మరి ఖచ్చితంగా ఈ కూటమి విజయం సాధించాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు బాటలు వేయాలని ఆలోచించి మా మీద ఉన్న అభిమానంతో కానీ మరి అఖిలాంధ్ర ప్రేక్షకుల అందాల నటుడు, నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు నాన్నగారి మీద అభిమానంతో కానీ మరి ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్క తెలుగు ప్రజలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మీ అందరికీ కూడా నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులు ఉండాలని ఈరోజు మీ సమక్షంలో కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
200 కాదండి, 1000%.
<laughs>
నాకు తెలిసినంతవరకు balakrishna గారు వాయిస్ ఏదైనా ఒంట్లో బాగాలేదనుకో, అదే వాయిస్ లేదనుకోండి, మీరు పెట్టేయచ్చు వాయిస్, ఆ డైలాగులు అద్భుతం, చాలా బాగా చెప్పారండి.